ఒకసారిగా రాష్ట్రంలో ముఖ్యంగా జనసేన జన సైనికుల పరిస్థితి చాలా ఇబ్బందికరంగా మారినట్టుగా కనిపిస్తా ఉంది. దేని గురించి మేడం, ఏంటి ఒకసారి అంటే ఇరవై నాలుగు సీట్లు అనేప్పటికీ అందరూ చాలా డీలా పడిపోయారు.
ఆ డీలా అనేది సహజంగా రాజకీయానికి దూరంగా మనకు మనం ఊహించుకున్న ఊహలో బ్రతికితే డీలానే ఉంటదండి. వాస్తవాల్లో దిగి గ్రౌండ్ లో పనిచేస్తూ రియాలిటీని తెలుసుకుంటే మాత్రం కొంత ఆ ఊరట అనేది లభిస్తది. ఇరవై నాలుగు సీట్లే ఫైనల్ కాదు, ఆల్రెడీ బీజేపీ కోసం కొన్ని కొంచెం పెండింగ్ లో ఉంచారు కాబట్టి బీజేపీ తోటి ఫైనల్ అయిపోయిన తర్వాత కూడా కొన్ని టికెట్లు వచ్చే అవకాశం ఉంది, అవి కూడా యాడ్ అవుతాయి. రెండో అంశం ఏంటి అంటే, ఇప్పుడు ఎక్కువ సీట్లు తీసుకొని వైసీపీని ఢీకొట్టగలిగే అన్ని సామర్థ్యాలు ఉన్న అభ్యర్థులు లేకుండా మళ్ళీ పక్క పార్టీలో వాళ్ళు వచ్చి ఈ పార్టీలో కండువాలు వేయించుకొని వాళ్ళ కండువాలు వేసి వాళ్ళ కోసం మనమే కష్టపడి ఫోకస్డ్ గా ఇచ్చిన మన జెన్యున్ క్యాండిడేట్లు మనం గెలిపించుకోలేక వాళ్ళని వీళ్ళని అందరినీ భుజాన్ని వేసుకుని మొయ్యలేని భారంతో రేపు పొద్దున కొన్ని సీట్లు కోల్పోయి, ఆ సీట్లు కోల్పోవడం మూలంగా మన ఓట్ పర్సంటేజ్ అనేది తగ్గిపోయి మళ్ళీ టీడీపీ ముందు మనం తక్కువగా ఉన్నామని నిరూపించే కన్నా కూడా జెన్యున్ గా మన అభ్యర్థులకు టికెట్లు ఇచ్చుకొని గెలవగలిగే వాళ్ళు, అన్ని రకాలుగా సత్తా ఉన్న వాళ్ళకి టికెట్లు ఇచ్చుకొని అవి ఎన్ని సీట్లు అయినా సరే వాటన్నింటినీ గెలిపించుకొని అసెంబ్లీకి పంపించుకుంటే ఓటు అనేది కంప్లీట్ గా ట్రాన్స్ఫర్ చేసుకోగలిగితే బలంగా అసెంబ్లీలో మేము మాకు ఇచ్చిన సీట్లని గెలిచాము, ఇంత పర్సంటేజ్ తో మేము గెలిచాము కాబట్టి మా పర్సంటేజ్ ఎంత ఉంది రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు మమ్మల్ని ఇంత అభిమానించారని చెప్పేసి ఇది పక్కన పెట్టేసి ఇప్పుడు సీట్లు ఎక్కువ కావాలి, తర్వాత ఓడిపోయి చతికిల పడాలి అని చెప్పేసి భావించే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ ఈగోని సాటిస్ఫై చేయడానికి పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టల. పవన్ కళ్యాణ్ గారు క్లియర్ గా మెట్టు బై మెట్టు ఎక్కుతూ ఇవాళ ఆ పాతిక మందిని అసెంబ్లీకి పంపించుకొని వాళ్ళతో పాటు ఆయన కూడా బలమైన నాయకత్వాన్ని నిరూపించుకుంటూ ప్రజల మన్ననలు పొంది తర్వాత కూడా లోకల్ బాడీ ఎలక్షన్స్ లో కూడా గ్రౌండ్ లో క్యాడర్ పెంచుకునేలాగా రేపొద్దున అధికారులు ఖచ్చితంగా మనదైన ముద్ర వేయాలి అని చెప్పేసి ఆయన బలంగా భావిస్తున్నాడు. ఆయన బలంగా భావిస్తున్నాడు.
ఓకే,
ఆయన అర్థం చేసుకోలేని వాళ్ళు ఆగ్రహావేశాలకు లోనయ్యి ఇలా నిన్నటి నుంచి అసలు ఎంత స్థాయిలో మాట్లాడుతున్నారు అంటే కొంతమంది తిడుతున్నారు, కొంతమంది ఏడుస్తున్నారు, కొంతమంది గందరగోళంగా మేము చెయ్యమని చెప్పేసి అంటున్నారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని నమ్మి మనం పార్టీ జెండా పట్టుకున్నప్పుడు ఎందుగారు ఏ నిర్ణయం తీసుకున్నా, చంద్రబాబు నాయుడు గారు ఏ నిర్ణయం తీసుకున్నా వాళ్ళ క్యాడర్ తూచా తప్పకుండా పాటిస్తున్నప్పుడు ఒక్క పవన్ కళ్యాణ్ గారు వెనకాల ఉన్న క్యాడర్ మాత్రం ఎందుకు వీళ్ళని సాటిస్ఫై చేయమని చెప్పేసి ఆయన అడుగుతుంది. కష్టం ఆయనది, బాధ అయింది, బరువు అయింది.
అంటే మేడం మీ కానీ ఇప్పుడు జనసేన ఒకటే ఎందుకు అంటుందంటే, ఇప్పుడు మిగతా నాయకులు ఇప్పుడు టీడీపీకి సంబంధించిన వాళ్ళు వాళ్ళు హ్యాపీగా వాళ్ళ సీట్లు అనౌన్స్ చేసుకుంటున్నారు. వాళ్ళకి సంబంధించి ముందే వాళ్ళ ఛానల్స్ లో నూట పద్దెనిమిది సీట్లు పోటీ చేస్తున్నారు, జనసేన ఇరవై ఐదే అని చెప్పేసి క్లియర్ గా వాళ్ళకి ఇంటిమేషన్స్ వెళ్ళిపోతున్నాయి.
కానీ పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వచ్చేపాటికి ఎవరన్నా ఎదురు తిరిగి మాట్లాడితే మీరు కొవ్వట్లు లేదంటే ఇంకొకటి మీరు నాకు అవసరం లేదు బయటకు పోండి అని చెప్పేసి డైరెక్ట్ గానే చెప్పేస్తుంటే ఇప్పుడు ఎంతైనా సరే జనసేన అంత తక్కువ స్థాయిలో చూడటానికి అయితే ఎవరు ఇష్టపడరు కదా మేడం.
తక్కువ స్థాయిలో చూడడం ఇష్టపడకపోవడానికి అవన్నీ ఆ పరిస్థితులు కల్పించింది కూడా మనమే కదా. రెండు వేల పంతొమ్మిది పరిస్థితి ఏంటి, ఆ తర్వాత ఇవాళ కూడా గ్రౌండ్ రియాలిటీ ఏంటి అని మనం మాట్లాడుకుంటే, నా నియోజకవర్గం లేదా మీ నియోజకవర్గం తీసుకోండి సపోజు, ఇప్పటి వరకు ఎంతమంది మీ ఏరియాలో ఉన్న నాయకులు గ్రౌండ్ లో రియల్ గా పనిచేశారు? సోషల్ మీడియాలోను మీడియాలోను నాలుగు గ్రూపుల్లో నాలుగు వందలు ఖర్చు పెట్టి నాలుగు గ్రూపుల్లో చేయించడం కాకుండా జెన్యున్ గా నాలుగు గ్రామాల్లో తిరిగి నాలుగు గ్రామాలు బూత్ కమిటీలు, గ్రామ కమిటీలు, మండల కమిటీలు వేసి బలమైన నాయకులను అక్కడ ఎవరిని ఎంపిక చేశారు, ఎంతమంది బలమైన వ్యక్తుల్ని ప్రభావితం చేసి పార్టీలోకి తేగలిగారు ఒకసారి చెప్పండి. అందరూ నాలాగో మీలాగో పని చేసుకుని రోజువారీ పని చేసుకుని పవన్ కళ్యాణ్ గారు అభిమానంతో జెండా పట్టుకుని తిరిగే వాళ్లే తప్ప ఆర్థిక సామాజిక బలాలు ఉన్న వాళ్ళు, రాజకీయంగా అనుభవం ఉన్న వాళ్ళు ఎంతమంది పార్టీలోకి మనం తీసుకొచ్చాం ఒకసారి ఆలోచించండి. ఇది జెన్యున్ ప్రాక్టికల్ గా మాట్లాడితే ఎవరికైనా బాధగానే ఉంటది. నాకు కూడా బాధే, టికెట్లు నిన్నటి నుంచి వాళ్ళు వీళ్ళు నన్ను అందరూ ప్రొవోక్ చేసి మాట్లాడుతుంటే అసలు ఇంకా వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి నాకు వస్తున్న మెసేజ్లు, వీడియోలు, పోస్టులు అయితే నేను నిజంగా ఇప్పటికి కూడా స్టిల్ నా వాయిస్ నా ఫేస్ మీకు అర్థమై ఉండాలి. అంత ఆ డైజెస్ట్ చేసుకోలేని సిచ్యువేషన్ లో ఉన్నప్పటికీ కూడా అదే వాస్తవం. నేను గ్రౌండ్ లో దిగి పనిచేస్తున్నాను కాబట్టి నాకు తెలుసు వాస్తవాలు. ఇప్పటికీ మా ఏరియాలో బూత్ కమిటీలు లేవు, డివిజన్ కమిటీలు లేవు, మండల గ్రామ కమిటీలు లేవు. చేసిన వాడు ఇచ్చిన వాడు ఏమండి పని చేయనీరు, ప్రోటోకాల్స్ అడ్డాలు, దానికి మళ్ళీ పని చేయడానికే వచ్చేస్తాయి అన్ని అడ్డాలు. కానీ ఇది ఇది పై దాకా వెళ్ళడానికి మధ్యలో ఎన్నో అవాంతరాలు, పై దాకా వెళ్ళదు. ఆయన ఒక్కడే పార్టీకి ఆర్థికంగా సంపాదించి పార్టీని నడిపి రాష్ట్ర ప్రజలు ఎవరికి ఎక్కడ సమస్య ఉందా వాళ్ళని ఎక్కడ ఏ డబ్బులు ఇచ్చి ఆదుకోవాలని చెప్పేసి ధ్యాసలో పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. పార్టీ నిర్మాణం అనేది లేట్ జరిగింది. ఇప్పుడు నిర్మాణం చేస్తున్నప్పటికీ కూడా ఆల్రెడీ సమయం మించిపోతుంది. ఇప్పుడు మొదలు పెట్టినా అది అయ్యే పరిస్థితి లేదు. కానీ ఆల్రెడీ టీడీపీకి ఎస్టాబ్లిష్ నాయకత్వం అనేది గ్రౌండ్ లో ఉంది. కేవలం గోదావరి జిల్లాలని బేస్ చేసుకుని టీడీపీ చచ్చిపోయింది, టీడీపీ చచ్చిపోయిందని మీరు మాట్లాడడం తప్ప మా గ్రేటర్ రాయలసీమ వైపు రాయలసీమ వచ్చి చెప్పు మాట్లాడండి. ఇక్కడ జనసేన ఉందా లేదంటే టీడీపీ ఉందా అనేది మాకు అర్థం అవుతుంది విషయము. మేము పని చేయాలి అనుకున్నా సరే మాకు కొన్ని అడ్డంకులు ఉంటాయి. వీటన్నింటిని బేస్ చేసుకుని పవన్ కళ్యాణ్ గారు ఈసారి కొంత నాయకత్వాన్ని నేను అసెంబ్లీలో పెట్టాలి. ప్రజారాజ్యం అప్పటి నుంచి ఒక క్యాడర్ పోరాడుతూనే ఉంది తప్ప వాళ్ళకి ఇప్పటి వరకు రెస్ట్ లేదు. ఈసారి రెస్ట్ ఇవ్వాలి, ఆర్థికంగా బలాన్ని ఇవ్వాలి, సామాజికంగా రాజకీయంగా బలాన్ని ఇవ్వాలి. వాళ్ళ ద్వారా ఇంకొంతమందిని తీసుకొచ్చి మళ్ళీ నేను పార్టీని బలపరచాలి అని చెప్పేసి ఒక దూరదృష్టితోటి ఆయన ప్రణాళికబద్ధంగా వెళుతున్నప్పుడు ఒక ఎలక్షన్ కోసము ఒక గెలుపు ఓటమి కోసం వచ్చినట్లుగా ఎందుకు ఆవేశానికి వెళుతున్నారు, ఎందుకు కళ్యాణ్ గారిని తిడుతున్నారు నాకు అర్థం కావట్లేదండి. పాతికేళ్ల ప్రస్థానాన్ని ఆయనే చెప్పారు, దానికి వచ్చారు.
అంటే కళ్యాణ్ గారిని ఎవరు తిట్టట్లేదు మేడం. ఇక్కడ మేడం అంటే ముఖ్యంగా కళ్యాణ్ అనే మీకు వచ్చి ఉండొచ్చు, ఆయన గురించి కాదు మేడం, అంటే టీడీపీ ఫస్ట్ నుంచి కూడా చాలా చిన్న చూపు చూస్తుందని అనుకోవాలి మేడం.
భలే వాళ్ళండి బాబు, నిన్నటి నుంచి నా బుర్ర పోతుంది. కళ్యాణ్ గారు తిడుతున్నారు నాకు ఫోన్ చేసి.
అటు మొన్నటికి మొన్న ఎక్కడ రాజమండ్రికి సంబంధించి కందుల దుర్గేష్ గారు సీట్ అనౌన్స్ చేసుకుంటే అటు బొలిసే ఆయన బుచ్చయ్య చౌదరి గారు ఆయన వచ్చి ఏమంటారు, డైరెక్ట్ గా బయటకు వచ్చి అసలు టీడీపీకి సంబంధించి మాకు అవసరం లేదు పొత్తు, అసలు మేమే అనౌన్స్ చేసుకుంటాం, మాకు బీజేపీ కూడా పని లేదు, బీజేపీ అసలు ఇక్కడ పార్టీయే లేదు అని చెప్పి చాలా బాహ బాహరఘట్టంగానే బయటకు వచ్చి చెప్పుకుంటున్నారు ఆయన. అంటే ఎందుకని మేడం, అంటే అలాంటప్పుడు అసలు టీడీపీని బతికించాలి, మీరు ఇందాకన్నారు టీడీపీ చచ్చిపోయిందా లేదా అనేది పక్కన పెడితే టీడీపీ చాలా గ్రౌండ్ లెవెల్లో చాలా స్ట్రాంగ్ గా ఉంది. కానీ రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై మూడు సీట్లకే పరిమితం అయిపోయింది. అలాంటి ఇరవై మూడు సీట్లు ఉన్న టీడీపీని నూట యాభై సీట్లకి ఎలా ఇస్తారు? వాళ్ళు నిజంగా అంత బలంగా ఉంటే నూట యాభై సీట్లు ఎందుకు గెలవలేదు అని.
నేనంటుంది ఇప్పుడు నేను ఒక విషయం చెప్తానండి. ఇప్పుడు మనం ఒక డిబేట్ లో వాళ్ళతో పాటు ఒక సీటు గురించి కూర్చుంటాం. సపోజ్ సీటు గురించి కూర్చున్నప్పుడు ఆ నీకాడ ఎంతమంది అభ్యర్థులు ఉన్నారు, ఎంత పెట్టుకోగలరు, క్యాడర్ ఎంత ఉంది, బూత్ కమిటీలు ఎన్ని వేసావు, దీంట్లో మండల కమిటీలు ఎన్ని ఉన్నాయి, డివిజన్ కమిటీలు ఎన్ని ఉన్నాయి అని చెప్పేసి కూర్చుంటారు. మన దగ్గర స్ట్రక్చర్ ఇప్పటి వరకు చాలా చోట్ల కంప్లీట్ అయిందా అండి?
లేదండి, నిజంగానే అవును
అవ్వలేదు, అవ్వలేదు. ఇప్పటికిప్పుడు చేసుకోగలమా?
చేయలేరు. అంటే నేను అనేది అంటే పూర్తిగా ఇరవై మూడు స్థానాలకే పరిమితం అయిపోవటానికి ఇంతే మన స్థాయి అని అనుకుంటున్నారా జనసేన పార్టీకి సంబంధించి?
ఒకవేళ పొత్తు కనుక డిఫీట్ పొత్తు డిఫీట్ అయిపోయి మళ్ళీ కనుక ఇంతే మన స్థాయి అనుకోవట్లేదండి. ఇంతే అభ్యర్థులు మన దగ్గర ప్రస్తుతానికి బలంగా ఉన్నారు, రాబోయే సీట్లకు కూడా తీసుకోవాలి. ఇంకా కొన్ని వస్తాయండి, ఇది ఇది ఫైనల్ కాదు. కాకపోతే కళ్యాణ్ గారు అంత్య నిష్ఠూరం కన్నా ఆది నిష్ఠూరం మేలు అన్నట్లుగా ఫస్ట్ నిన్న అట్లా చెప్పేశారు. అంటే జరిగేది ఇప్పుడే జరిగింది, తర్వాత కొంచెం వస్తే యాడ్ అయితే కొంత సంతృప్తిగా ఉంటారు అన్న భావన అయి ఉండొచ్చు మేబీ నాకు తెలిసి. ఆ కానీ తీసుకున్న టికెట్లు కొన్ని అయినా సరే బలంగా గెలిపించుకోగలగాలి. భారం ఎక్కువ తీసుకొని హెచ్చులు పోయి నెత్తినేసుకుని మొయ్యలేక మళ్ళీ అటు ప్రభుత్వాన్ని స్థాపించుకోలేక ఇటు పొత్తులో ఉన్న పార్టీ దగ్గర కూడా మనం పట్టు నిలుపుకోలేకపోతే ప్రాబ్లం అయింది. కాబట్టి పర్సంటేజ్ ని పెంచుకోవాలి మెయిన్. అలాగే ఇచ్చిన అభ్యర్థులందరినీ గెలిపించి తీసుకెళ్లి అక్కడ పెట్టుకోవాలి. వీళ్ళ ద్వారానే రేపొద్దున రాష్ట్రంలో నా పార్టీ డెవలప్మెంట్ ఉండాలి, నా కాడర్ ఫైనాన్షియల్ గా డెవలప్మెంట్ ఉండాలని భావించారు కాబట్టి ఆయన చేశారండి ఇది. ఇంకా కొన్ని సీట్లు అయితే వస్తాయి నాకు తెలిసినంత, నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం. ఇదే ఫైనల్ అయితే కాదు.
కానీ.